ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో మూడవ అధ్యాయం కర్మయోగంలో ఇరవై తొమ్మిది శ్లోకాలు తెలుసుకున్నామండి. ఈరోజు ముప్పైవ శ్లోకాన్ని దాని అర్థాన్ని తెలుసుకుందాం. అయితే ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఏం చెప్పాడంటే, గుణముల యొక్క ఆ గుణములు ఏ విధంగా మన మన చేత కర్మలు నిర్వహింపజేస్తాయి అంటే గుణముల యొక్క కర్మల యొక్క స్వరూపాన్ని తెలియజేసిండు. మరి అవివేకులైన వాళ్ళు ఏం చేస్తారు? ఏదో ఫలితం రావాలి, ఆ సుఖం కావాలి, ఈ సుఖం కావాలి కోరికలతోని ఈ బుద్ధులు పుడతాయి. అంటే బుద్ధికి మనసుకు ఉండే కొన్ని కోరికలు అంటే గుణాలు. గుణాలు అంటే మంచి గుణం చెడ్డ గుణం అంటూ ఉంటాం కదా. అయితే మన ఇంద్రియాలకు కూడా గుణాలు ఉంటాయి. అట్లనే ఈ గుణాల వల్లనే కర్మలు చేస్తూ ఉంటాము. మరి వీటి అందు ఆసక్తి ఉన్నప్పుడు ఏమవుతుంది? మనం వివేకం అనేది పనిచేయదు. వివేకంతోని ఆలోచించి అది అవసరమా కాదా తెలుసుకొని విచక్షణతోని చేసేవాడు జ్ఞాని. మరి అజ్ఞాని వివేకవంతుడు కాదు కాబట్టి వాళ్లకు దేని అందు ఆసక్తి కలిగితే దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఇవి చేయడానికి కారణం ఏంటి అంటే వాళ్లకు కలిగే గుణాలు, అంటే వాళ్ళలో స్వభావం అంటారు కదండి మనము, వాడి బుద్ధే అంతా, వాడి గుణమే అంతా, వాడికి అనేకం కోపము, వాడికి అనేకము అసూయ, జలసుంది అంటే ఆ స్వభావమే గుణము. ఆ గుణాన్ని బట్టే వాళ్ళు చేసే క్రియలు ఉంటాయి, వాళ్ళు మాట్లాడే మాటలు ఉంటాయి. ఒక మనిషి పట్ల ద్వేషం ఉన్నదనుకోండి, అది ఎదుటి వాళ్ళు మంచి చేసినా చెడ్డ చేసినా కూడా వాళ్ళు విమర్శిస్తారు. ఇప్పుడు మనం రాజకీయాలలో చూస్తున్నాం, మనం మనము అంటే మీ ఇంటి విషయం మీకు, నా ఇంటి విషయం నాకే తెలుస్తుంది. కానీ ఇప్పుడు దేశంలో కూడా అటువంటివే ఉంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ అనేది మంచి విషయం చేసినా చెడ్డ విషయం చేసినా వాళ్ళు అది మంచిదే అని తెలిసినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని వ్యతిరేకంగానే ప్రచారం చేస్తూ ఉంటారు. పాపము మన ఆర్మీ వాళ్ళు ఇంత కష్టపడి చేస్తూ ఉంటే కూడా వాళ్ళు ఏం చేసిండ్రు అంటారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు కష్టపడి కనుక్కున్నా కూడా వాళ్ళు ఏం చేయలేదు అంటారు. అంటే మరి అదే వాళ్లకు జే గౌరవించే వాళ్ళేమో వాళ్ళు చాలా గొప్పగా ఇంటెలిజెన్స్ వాళ్ళు పని చేయడం వల్లనే మనం అందరం సేఫ్గా ఉన్నాము. అక్కడ బార్డర్లో సెక్యూరిటీ అందరూ కూడా కాపలా కాయడం వల్ల దేశంలో జరగాల్సిన అనర్థాలు జరగకుండా ఆగిపోయినాయి.
అని భావిస్తారు. అంటే ఈ రకంగా వాళ్ళకి ఇష్టం ఉన్న దాని పట్ల ఇష్టాన్ని, ఇష్టం లేని దాని పట్ల ద్వేషాన్ని ప్రదర్శించడం కాదు. అది నిజమైంది అవునా కాదా, మంచిది కానీ చెడ్డది కానీ నిజంగా అది అవసరమైందా కాదా అని వివేకవంతుడు తెలుసుకుంటాడు. ఇప్పుడు మన వాళ్ళు భారతీయ జనతా పార్టీ అంటే ఇష్టం ఉన్నోళ్ళు వాళ్ళు ఏది చేసినా మంచి అనడం, ఇంకో పార్టీ అంటే ఇష్టం లేకుండా వాళ్ళు ఏది చేసినా కాదు అనడం, అలా కాదు. అది వివేకంతో నిజంగానే ఆలోచించి తెలుసుకుని మాట్లాడడం అనేది జ్ఞానవంతులు చేస్తారు. అంటే ఇది చాలా పెద్ద విషయం. మన ఇళ్ళల్లో కూడా మనం ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా ఇవే ఉంటాయి. ఎదుటోళ్ళు చేసింది మనం అర్థం చేసుకోకుండా మాట్లాడడం వల్ల గొడవలు కావడము ఇవన్నీ ఎందుకు అవుతుంటాయి అంటే కొంచెం కోపము అనే దాన్ని గుణాన్ని, అంటే రజోగుణం వల్ల మనము తొందరగా టెంప్ట్ అయిపోయి కావాలని కోరుకుంటాము, తొందరగా కోపం తెచ్చుకొని ఎదుటి వాళ్ళను తిట్టేస్తూ ఉంటాము. అంటే ఇదంతా ఎందువల్ల అవుతుందంటే మన మీద గుణాల వల్ల ప్రభావం వల్ల మనము ఆ కర్మలు చేస్తూ ఉన్నాం అన్నమాట. కర్మలు అంటే చేతులతో చేసే పనే కాదు, నోటితో తిట్టడం కూడా కర్మనే, కళ్ళతో చూడడం కూడా కర్మనే, ముక్కుతో వాసన చూడడం కూడా కర్మనే. కొంతమంది ముక్కుతో వాసన చూసి ఆ నువ్వేం చేసినావు అని గొడవ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, కాదు అని చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా. అట్లా మనము చెవులతో విన్న వాటిని అన్నిటిని నిజమే అనుకుంటాము. ఒక్కొక్కసారి మనము బై మిస్టేక్ ఒకదాన్ని విని ఒకట కూడా అనుకునే అవకాశాలు ఉంటాయి. కానీ మనకున్న అజ్ఞానం వల్ల దాన్ని ఒప్పుకోము. ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. మరి ఇవన్నీ మనకు తెలుస్తూ ఉంటుంది జ్ఞానవంతులకు. కానీ వాళ్ళను డైరెక్ట్గా ఇప్పుడు నువ్వు చేసే తప్పు అంటే వాళ్ళు ఇంకా దానికే మొండిపడి దాని మీదే ఆసక్తిని పెంచుకునే అవకాశం ఉంటుంది, లేకుంటే కుంగిపోయి డిప్రెషన్లోకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా చేయకూడదు. వాళ్ళను నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మనము మంచి పనుల వైపు ఆకర్షించి వాళ్ళను మార్చాలి అని మనకు ఇరవై తొమ్మిదవ శ్లోకం వరకు తెలియజేసిండు. మరి వాళ్ళు చంచల స్వభావులు, కా కర్మల నుండి వెంటనే ఇవి చేయకూడదు అవి చేయకూడదు అంటే వాళ్ళకి ఒప్పుకోలేరు కదా.
కాబట్టి అలా వాళ్ళకి కొంతమంది రెబల్స్లా కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చెప్పకూడదు జ్ఞానులైన వాళ్ళు అని ఇప్పుడు అర్జునుడికి భగవంతుడు అదే విధంగా చెప్తున్నాడు కదా, నాయన అని బుధగరించి చెప్తూ ఉన్నాడు. అట్లనే మనం కూడా చెప్పాలి, అంతేగాని ఇది ఖచ్చితంగా ఇది చేయకూడదు, చేస్తే మీరు పాపాలు ఈ నరకయాతనలో అనుభవిస్తారు, అట్లా అయిపోతారు, ఇట్లా అయిపోతారు, ఇట్లాంటి మాటలు చెప్పకూడదు అంటున్నాడు. అయితే మరి ఈ ముప్పై శ్లోకాన్ని కూడా చదువుదామండి. ఇది కూడా దీనికి సంబంధించిందే కాబట్టి దీంతో పాటు మళ్ళీ ఇంకా చర్చించుకుందాం. మయి సర్వాణి కర్మాణి సంన్య స్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుద్ధస్వ విగత విగత జ్వరః అట. జ్వరము అంటే ఏమంటామండి మనము? జ్వరం వచ్చింది, మందులు వేసుకుంటే కూడా మెడిసిన్ సిన్ అనేది ఉంది, పాపం వల్లనే మనకు రోగాలు వస్తాయి. ఆ రోగాలకు ఆ సిన్ పోగొట్టుకోవడానికి మందులు వేసుకుంటున్నాం, కానీ ఆ మందుల వల్ల తగ్గదు. పాపాలు పోగొట్టుకుంటే వ్యాధి రూపేణ మనకు దాని కుళ్ళి కుళ్ళిపోయింది, ఒక పండు కుళ్ళిపోతుంది కదండి. అట్లా శరీరము ఏమవుతుంది, ఈ పాప భారాన్ని మోయలేక ఇక దాన్ని అంటే పాలు పొంగిపోయినట్టుగా మన శరీరంలో పాపాలు ఎక్కువైపోయినప్పుడు అవి ఏదో ఒక రూపంగా మనకు బయటికి ప్రదర్శిస్తాయట. అవి కూడా ఇప్పుడు పొట్టలో పట్టినంత తినుకుంటూ ఉంటే ఎంత కావాలో అంత క్రమంగా తింటూ ఉంటే ఆ పొట్ట చక్కగా పనిచేస్తుంది, మనం తిన్న ఆహారం జీర్ణమవుతుంది, మనం ఆనందంగా ఉంటాం, మనకు శక్తి వస్తుంది, అన్నీ వస్తాయి, మన జ్ఞానం కలుగుతుంది, మనం దాన్ని ఉపయోగించుకొని మంచి కర్మలను చేసుకుంటాం. కానీ ద మన ఇష్టం ఉన్నది కదా అని మన బుద్ధున్నంత తినేసి అది ఇది తిననివి తినకూడనివి అన్నిటిని తినేసినాం అనుకోండి, అప్పుడు దానికి కూడా కోపం వస్తుంది కదా అండి. చచ్చిన పాము కూడా లేస్తుంది అంటారు చూడండి. అట్లా ఆ పొట్టకు కూడా కోపం వచ్చి చివరికి ఏమవుతుందంటే అది పని చేయకుండా అవుతుంది. అప్పుడు నువ్వు అసలు తినలేని పరిస్థితి ఏర్పడుతుంది నీకు, వాంతులు విరేచనాలు ఇట్లా అయిపోయి నువ్వు అసలు తిండి తినకుండా అయిపోయి ఐసీయూలో ఉండి గ్లూకోజులు పెట్టుకొని అటువంటి పరిస్థితి అవుతుంది. ఎందుకు వచ్చింది ఇదంతా అంటే మన డిజార్డర్ వల్ల, మనము చేసే పనులు సరిగా చేయక మన ఇష్టం ఉన్నట్టు చేయడం వల్ల. అంటే ఒక బ్యాగ్లో బట్టలు పెట్టినాం, పెడితే దాంట్లో ఎంత కెపాసిటీ ఉందో అంత పెట్టాలి. ఇదివరకు పూర్వకాలంలో ఏమైందండి, బట్టలు పెడితే ఎవరైనా కానీ పోయే వరకు దాన్ని చెయ్యి పట్టుకునే హ్యాండిల్ ఉంటుంది, అది విరిగిపోవడము, లేకుంటే జిప్పులు పట్టుమని పే ఫెయిల్ అయిపోయి అందులో ఉన్నాయన్నీ బయటకు పడిపోవడము, బాగా దాని నిండా కుక్కి కుక్కి పెట్టేసరికి ఇట్లాంటివి జరుగుతాయి. మరి ఇవన్నీ చాలా చిన్న విషయాలు కానీ మనకెంతో ఇబ్బంది కలిగిస్తుంటాయి. కానీ వాటి వల్ల మన జీవితానికి ఎటువంటి ప్రమాదం లేదు అనుకుంటూ ఉంటాం. కానీ మనకే ఇటువంటి సన్నివేశాలను జీర్ణించుకునే శక్తి లేదు. ముందు బయట ఎక్కడన్నా ఇటువంటి నడుస్తున్న ఇంతకుముందు కాలంలో అయితే చెప్పులు విరిగిపోయేవి, కుట్టించుకోవాలి, లేకుంటే పిన్నులు పెట్టుకొని వాళ్ళు, ఇట్లాంటి అన్ని సన్నివేశాలు జరిగినాయి కదా ఇంత పూర్వకాలంలో. ఇప్పుడంటే బాగా అందరికీ డబ్బులు బాగా సంపాదించుకుంటున్నారు, ఎక్కడంటే అక్కడ షాపులు ఉన్నాయి రెడీగా, ఎక్కడ పోతే అక్కడ కొత్తవి కొనుక్కుంటున్నారు, పడేసి కుట్టిన బట్టలు కట్టుకోవట్లేదు, అదేవిధంగా విరిగిన చెప్పులు వేసుకోవట్లేదు. అంటే మన స్తోమత పెరిగిందనే కదా అర్థం. ఒక్కొక్కళ్ళకి ఇళ్ళల్లో నాలుగైదు జతల బట్టలు, నాలుగైదు జతల చెప్పులు ఉంటున్నాయి. అంటే కావలసిన దానికన్నా ఎక్స్ట్రా ఉంటున్నాయి. మనం వేసుకోక విరిగి మిగిలిపోయినవి కూడా చినిగిపోయే వస్త్రాలు కాదు ఇవి. ఈ పూర్వకాలంలో అంటే మొత్తం కాటన్ ఉండే కాబట్టి చినిగిపోయేవి, వాటిని కుట్టుకుని వేసుకునేవాళ్ళు. ఏడాదికి ఒకసారో ఒక జతనో ఏమో కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు అంతా మారిపోయింది. అంటే అవసరానికి మించి తెచ్చుకొని వాటన్నిటినీ జలసాలు చేస్తూ వ్యర్థం చేస్తూ ఉన్నాం, అంతే కదండి. అంటే ప్రతి విషయంలో మనము మనం చేసే కా మరి వీటి మీదనే మనకు ధ్యాస. మరి ఎటువంటి బట్టలు వేసుకోవాలి, ఎటువంటి ఆహారం తినాలి, ఎలా రెడీ కావాలి, ఈ పార్టీకి పోతే ఎట్లా రెడీ కావాలి, ఆ పార్టీకి పోతే ఎలా రెడీ కావాలి, ఇక్కడ ఎలా ఉండాలి, అక్కడ ఎలా ఉండాలి, వీటితోనే మన జీవితం అంతా సాగిపోతుంది. కానీ అది వివేకవంతుడు చేసే పని కాదు. నీకంటూ కొన్ని చేయాల్సిన పనులు ఉంటాయి కదా, అవి చేయట్లేదు. సమస్త కర్మలకు వివేక బుద్ధితో నాయందు సమర్పించాలి. వివేకమున్న వాళ్ళు ఏం చేయాలి? ఈ కర్మలన్నిటినీ నాకే సమర్పించాలంటే దైవీభావంతో పని చేసినప్పుడు పవిత్రత అనేది ఉంటుంది.
అది చెప్తూ ఉన్నాడు. నువ్వు ఏదన్నా చేస్తూ ఉంటావు, ఏది చేస్తున్నావో ఆ కర్మలను నాకు సమర్పించు. అతను ఆశను విడిచిపెట్టు, అంటే దాని మీద ఆశ పెట్టుకోకు. మళ్ళా అయ్యో నీకు ఇచ్చేస్తే ఎట్లా నాకు అనే భావనతో ఇయ్యకు. ఇప్పుడు ఏదన్నా ఇచ్చినామంటే దాని మీద ఆశ పెట్టుకోవద్దు, ఇంక ఇచ్చేసేయాలి. అట్లా మమతను వదిలిపెట్టేయి. నువ్వు దాని మీద ప్రేమ ఉంచుకోకు. అయ్యో నీకు ఆ రోజు ఇచ్చినా కదా, నువ్వు నీకు ఇస్తున్నా కానీ నువ్వు దీన్ని విరగొట్టొద్దు, పాడు చేయొద్దు, నేను ఎప్పుడన్నా వచ్చినప్పుడు నాకు చూపించాలి ఇట్లా చెప్తామనుకోండి, అంటే దాని మీద మమకారం పోలే ఇంకా మనకు. కాబట్టి అది ఇవ్వడం వేస్ట్. కాబట్టి మమకారాన్ని కూడా వదిలేసుకోవాలి. మరి దుఃఖానికి దూరమై ఉండాలి. అయితే దానివల్ల మనకు వచ్చే దాని గురించి ఆశను పొడగొట్టుకోవాలి. మరి మనం చేసే దాని పట్ల మమకారాన్ని పొడగొట్టుకోవాలి. అప్పుడు మనకు దుఃఖం అనేది ఉండదు. అర్జున, కాబట్టి నువ్వు ఈ మమకారాన్ని ఓడగొట్టుకో, ఈ యుద్ధం చేస్తే నాకు వచ్చే లాభం ఏంటిది అని ఆశ వదులుకో, వదులుకొని యుద్ధం చెయ్యి అని చెప్తూ ఉన్నాడు. నువ్వు కర్మలు చేయక తప్పదు, చేసేదేదో నీ కర్తవ్యంగా భావించి చెయ్యి. నీకు ఏదైతే కర్తవ్యం అనుకుంటున్నావో దాన్ని చేయాలని చెప్తున్నాడు ఇక్కడ. అట్లాంటప్పుడు ఏమవుతుంది, మనం చేయాల్సిన పనులు చేయకుండా వేరేవి చేయడం వల్లనే కదా. ఇప్పుడు నువ్వు ఎటువంటి బట్టలు వేసుకోవాలి అన్నది నీ శరీరానికి తగినట్టు వేసుకుంటావు. అది ఒక అంటే మన శరీరాన్ని కప్పి ఉంచుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నము, అంతేగాని దానివల్ల నీకు ఏమి ఉపయోగం లేదు. నువ్వు ఎటువంటి బట్టలు వేసుకున్నా నీ శరీరం కాపాడబడుతుంది చలి నుంచి ఎండ నుంచి. అయితే సిల్క్ వేసుకో అన్నా, పట్టు వేసుకో అన్నా, పాలిస్టర్ వేసుకో అన్నా అనేది ఏంటి నీ చాయిస్, అది నువ్వు ఏది వేసుకుంటున్నావు అనేది. ఇప్పుడు ఈ శరీరం అయితే నిన్ను అడగట్లేదు, కానీ నువ్వు ఈ శరీరాన్ని చూసి మురిసిపోయి దీనికి ఎటువంటి బట్టలు వేస్తే ఇది అందంగా కనిపిస్తుంది అనే ఆలోచన చేసి దానికి వేస్తున్నావు. అంటే దీంతో దీంట్లో ఏం నాలెడ్జ్ ఉంది? కేవలము నీ శరీరాన్ని చూసుకొని నీ శరీరంకి ఆకర్షణకు లోనైపోయి, అంటే ఇంద్రియాలకు నువ్వు బద్ధుడవైపోయి వాటి నుండి బయటకు రావట్లేదు, ఇక వాటి గురించే నిరంతరం ఆలోచిస్తూ ఉన్నావు అని అర్థం. అది నువ్వు చేయాల్సిన కార్యమా కార్యక్రమాలు ఉంటాయి కదా. మరి నువ్వు చదువుకున్నావు, ఏదైనా ఒక మంచి విషయం పని చేసినావు, ఎవరికైనా సహాయం చేసినావు అంటే అది నీ శరీరానికి సంబంధించింది కాదు, నీ జ్ఞానానికి సంబంధించింది. అది అటువంటి చేయాల్సిన కర్తవ్యం ఉంటుంది కదా నీకు. కేవలం నీ శరీరాన్ని చూసుకోవడమే కాదు కదా నీ కర్తవ్యం. నీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, కాపాడుకోవాలి కదా. కాపాడుకోవడానికి, శరీరం నిలబడడానికి ఎంత అవసరమో అంత తినడము అనేది నీ కర్తవ్యం, అంతే తినాలి. అందుకని కోరికల కోసం గులాబ్ జామున్ తింటా, పాలకోవా తింటా, పన్నీర్ బట్టర్ మసాలా తింటా, ఇవన్నీ ఏంటి కోరికలు. అదే చెప్తూ ఉన్నాడు, ఈ కోరికలను తొలగించుకోవాలి, ఆ మమకారాన్ని పెంచుకోవద్దు, ఆపేక్షలను పెంచుకోవద్దు, అవన్నీ ఆశలను వదులుకో. నేను ఈ పని చేసిన అనుకో, ఇప్పుడు ఎవరో ఒక ఆయన చెప్పిండు నీకు పదివేలు ఇస్తా నువ్వు ఈ పని చెయ్యి, ఆ ఆశ కోసం అది చెయ్యవలసిన పనా, నీ కర్తవ్యమా, చేసేది అవసరం ఉందా లేదా అనేది వివేకం. ఆ వివేకంతో నువ్వు చెయ్యాలి. కానీ నాకు పదివేలు వస్తే నేను ఇవన్నీ కొనుక్కొని ఎంజాయ్ చేయవచ్చు అని ఆశతో నువ్వు పని చేసినావు కాబట్టి అది నీకు దుఃఖాన్నే కలిగిస్తుంది. నువ్వు చేసిన పని తప్పు పని, దానివల్ల తర్వాత ఏమైనా ఇబ్బందులు కలగచ్చు, నువ్వు పట్టుబడచ్చు, లేకుంటే నీకు ఇంకే రకమైన ఇబ్బంది అన్నా కలగచ్చు. కలిగినప్పుడు దుఃఖం ఎవరు అనుభవిస్తారు? నువ్వే అనుభవిస్తావు. అయితే ఇటువంటివి చేయకూడదు, ఆశపడి అట్లాంటి పనులు చేయొద్దు. వివేకం కలిగి నీ ఆశను వదులుకో, మమకారాన్ని వదులుకో, ఆ కర్మలన్నింటినీ నాకు త్యజించు, నాకు అర్పించు, అట్లా నువ్వు యుద్ధం చెయ్యి. అంటే నువ్వు నీ కర్తవ్యాన్ని మాత్రమే నిర్వహించు అని చెప్తూ ఉన్నాడు. అయితే మరి అందరి కర్మల వెనుక ఆశలు ఉంటాయి. ఆశ లేకుండా ఎట్లా చేస్తారండి అంటే ఆశ ఏదో కాదు, కోరికలే. ఆశ అంటే ఏంటిది? కోరికలే కదా. ఆశపడడం అంటే ఏంటి? నేను ఈ డ్రెస్ కొనుక్కోవాలని ఆశపడతా అట్లా. అంటే దేని పట్లైనా మనకు దాహం అంటారు, ఆశ అంటారు, కోరిక అంటారు. అయితే ఇవన్నీ ఉండొచ్చు, కానీ భవిష్యత్తుకు సంబంధించిందైనా కావచ్చు. కాబోయే కాలంలో ఏం కావాలి, నేను ఏం చెయ్యాలి పెద్దగైనాక అనేవి కూడా ఆశలు ఉంటాయి. అట్లా గతానికి సంబంధించిన అనుభవాలు ఉంటాయి. ఇంతకుముందు ఇది చేయలేదు, ఇప్పుడు రేపు ఇది చెయ్యాలి అని ఇట్లా. అయితే పోయినప్పుడు ఇంతకుముందు చెయ్యలేదు అని నిరాశ ఉంటుంది. మళ్ళీ దానికి సంబంధించి ఆశలు కూడా ఉంటాయన్నమాట. అయితే ఇవన్నీ నెరవేరాలంటే ఏంటి? అవన్నీ కోరికలే కదా. మరి ఆశలు, కోరికలు, ఇట్లా ఈ ఆశలు కొన్ని బలంగా ఉంటాయన్నమాట. ఎలాగైనా సరే దాన్ని పొందాలి, చెయ్యాలి, నేను పట్టుబట్టిన పట్టుబట్టి చేసిన అంటూ ఉంటారు కదండి. అంటే ఏంటి? దాని మీద అంత తీవ్రమైన కోరిక, మమకారం, మమతను పెంచుకున్నాం అన్నమాట. అది మన చేతికి వచ్చేదాకా కూడా వదిలిపెట్టకుండా దాన్ని సాధించడం కోసము ఏమన్నా కానీ చేసేయాలి అని చేస్తూ ఉంటాం. అట్లా చేయకూడదు, అటువంటి వదిలిపెట్టుకోవాలి. వాటిని మరి ఏం చేయాలి, ఎట్లా వదిలించుకోవాలంటే భగవంతునికి అర్పించేయాలి. అర్పించి మీరు విడిచిపెట్టి కర్తవ్యాన్ని చేసుకుంటూ ఉండి అని చెప్తూ ఉన్నాడు అన్నమాట. ఆశల్ని విడిచిపెట్టి ప్రయాణం చేయాలి. కర్మయోగి అది చేస్తాడు, ఆశలను వదిలేస్తాడు, మమకారాన్ని వదిలేస్తాడు. అయితేనే అతను నిరాశ కలుగుతుంది. ఇంకా దీంట్లో ఏం లేదు, ఇంకా చేసి చేసి విసుగొచ్చింది వదిలేసినాం అంటారు చూడండి కొంతమంది. అంటే దాంట్లో ఏమి ఫలితం లేదు, అవన్నీ చేయడం వేస్ట్, మనకు అవసరం లేని చేసినప్పుడు తెలివి లేక బుద్ధి లేక అని బుద్ధి తెచ్చుకుంటున్నాడు కదా. అట్లా కనీసం మనం మారాలి అని చెప్తూ ఉన్నాడు. మరి మమత మమత ఏముంటుంది? ఇది నాది, ఇది నాద నాకు అనే మమకారం ఉంటుంది. ఇంతకుముందు చెప్పినా కదా, మన దగ్గర ఒక పుస్తకం ఉందనుకోండి, ఎవరన్నా అడిగితే ఎన్నో రోజు నుంచి అది మనం వాడట్లేదు, అయినా కూడా ఎవరన్నా కావాలి అంటే ఇచ్చేటప్పుడు ఏమంటారు, మళ్ళీ నాకు ఇవ్వాలి, ఇప్పుడు నాకు అవసరం లేదు కానీ నాకు ఆ పుస్తకము ఎప్పటి నుంచో నా దగ్గర ఉంది కదా అని ఒక మమత పెట్టుకుంటాము ఓ పుస్తకం మీద, ఓ పెన్ను మీద, ఓ కుర్చీ మీద. ఇవి నాది, ఇది నా దగ్గరనే ఉండాలి అని ఎవరైనా తీసుకుంటే మళ్ళీ మనకే తెచ్చి ఇవ్వాలి. వాళ్ళు ఒకవేళ బుక్ తీసుకుపోయి చింపేసిండ్రు అనుకోండి, లేదు మీ ఇంటికి వచ్చినప్పుడు నేను అప్పుడు నీకు ఆ రోజు ఆ బుక్ ఇచ్చిన ఏది అని వాళ్ళు చూపిస్తే కానీ మనకు సంతృప్తి కలగదు. వాళ్ళు కనబడ్డప్పుడల్లా ఆ బుక్ గురించి అడుగుతాం.
అట్లా అంటే మమకారం పెరిగిపోతూ ఉంటుంది, అది అవసరం లేదు. అంత అటాచ్మెంట్ అనేది ప్రతి దాని మీద, అసలు మనుషుల మీదనే పెట్టుకోవద్దు అంటుండు భగవంతుడు. కానీ మనం వస్తువుల మీద కూడా పెట్టుకుంటాం. మనం రోజు వాడే వస్తువులు ఉంటాయి కదా, కొన్ని వంటలో కానీ ఇంట్లో ప్రతి హాల్లో కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి. అవి కనబడకపోతే మనకు ప్రాణం అంతా విలవిలలాడుతుంది. కొంతసేపు చూస్తాము, తర్వాత ఎవరినో పిలిచి అడుగుతాం, ఇక్కడ ఉండే ఏమైంది, ఇక్కడ ఉండే ఏమైంది, ఇక్కడ ఉండే ఏమైంది అని. మళ్ళీ అది మనకు కనబడేదాకా మనకు మనసును పట్టదు. అంటే అంత అటాచ్మెంట్ పెట్టుకోవద్దు. ఇంత చిన్న విషయాల గురించి అటాచ్మెంట్ కాదు, భగవంతుడితో అటాచ్మెంట్ పెట్టుకోండి అని చెప్తున్నాడు. అది శాశ్వతమైంది. ఇవన్నీ ఏమున్నాయండి, ఇవన్నీ మనమే తెచ్చి పెట్టుకున్నాయి. కాబట్టి వాటి గురించి కాదు మీరు అటాచ్మెంట్ పెట్టుకొని నీదే, ఇది నీకే అని ఆ మమతను వదిలేసుకోవాలి. త్వమేవ శరణం మమ దేవదేవ అనాలి అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి అప్పుడు ఏమవుతుంది, మనకు ఆశ లేదు, కోరిక లేదు, ప్రేమ లేదు. అప్పుడు మనకు దుఃఖం కలుగుతుందానండి? మన వాళ్ళు మన పుస్తకము అన్నప్పుడు అది చినిగిపోతే మనకు బాధ, వాడికి దెబ్బ తాకితే మనకు బాధ. కానీ మనకు అటువంటి మమకారము మరి ఆశ లేనప్పుడు దాని గురించి మనం ఎప్పుడు దుఃఖించము. ఏదో జరిగిందిలే అనుకుంటాము, ఊరుకుంటాము. సరే పోతే పోయిందిలే ఇంకోటి కొనుక్కోవచ్చు అనుకుంటాము. అట్లా ఇవన్నీ రెండు ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడు శోకం ఉండదు నీకు. కాబట్టి అవి రెండు వదిలేసుకొని వచ్చే ఫలితం మీద నువ్వు ఆశపడకు. ఈ మమకారంతో వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు వీళ్ళు మా వాళ్ళు అనే మమకారాన్ని వదిలించుకో, యుద్ధం చెయ్యి, నీకు శోకం అనేది ఉండదు అర్జున అని ఈ ముప్పై శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు పరమేశ్వరుడు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.